హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మన telangana రాష్ట్రంలో ఆధార్ కార్డ్ అప్డేట్కి సంబంధించిన ఒక కీలక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే చేసుకోలేదో ఆధార్ అప్డేటు ఉచితంగా ఈ తేదీ వరకు అయితే చేసుకోవచ్చండి. దాని తర్వాత మీరు డబ్బులు అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. జస్ట్ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా మన అప్డేట్లో చూసినట్టయితే ఆధార్ వివరాలను ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు జూన్ 14 చివరి తేదీగా UIDAI నిర్ణయించింది. జూన్ 14 తర్వాత ఆధార్ అప్డేట్ చేసుకునే వారు రుసుము చెల్లించాల్సి అయితే ఉంటుంది UIDAI తెలిపింది. గత 10 ఏళ్లుగా ఆధార్ కార్డు ఎలాంటి అప్డేట్ చేసుకునే వారు ఈ ఉచిత అప్డేట్ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి సూచించింది. అయితే జూన్ 14 తర్వాత ఇప్పుడున్న పాత ఆధార్ కార్డు పనిచేయకుండా పోతుందని జరుగుతున్న ప్రచారాన్ని UIDAI ఖండించింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మీరు గమనించినట్టయితే మనం 10 ఏళ్ల నుంచి ఎవరైతే ఆధార్ని అప్డేట్ చేసుకోలేదు అంటే మనం ఆధార్ కార్డులో ఫోటో కానీ అలాగే అడ్రస్ కానీ అలాగే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో, సో ఫోన్ నెంబర్ లింక్ చేయడం కానీ, సో ఎవరైతే చేసుకోలేదో తప్పకుండా చేసుకోండి. అలాగే చాలామంది వచ్చేసి ఇప్పుడున్న ఆధార్ కార్డు తీసేస్తారు, మరో కొత్త కార్డు అయితే ఇస్తారు అని చెప్పేసి కూడా పుకార్లు అయితే వస్తున్నాయి కాబట్టి సో దాన్ని కూడా మనం వాళ్ళైతే ఖండించారండి. సో ఆధార్ కార్డులో ఎలాంటి మార్పులు అయితే ఉండదు. సో ప్రస్తుతానికి మనకు జూన్ 14 వరకు ఎవరైతే ఆధార్ కార్డ్ చేసుకోలేదో, అప్డేట్ చేసుకోలేదో వాళ్ళైతే చేసుకోవచ్చు. మనకు జనరల్గా SBI బ్యాంక్స్లో కానీ అలాగే మనకు పోస్టల్ డిపార్ట్మెంట్స్లో కానీ వెళ్ళినా కూడా మీకు ఆధార్ అప్డేట్ చేస్తారు. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఎవరైతే చేసుకోలేదో జస్ట్ చేసుకోండి. అలాగే మనకు దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. సో మన ఛానల్ని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. జై హింద్.